మనతో ఉన్నారు ఆకుల రమ్య గారు, అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్. వారి ద్వారా ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే.
రమ్య గారు, ఈరోజు మనకి Partnership Deed అంటే ఏంటి, ఆ Partnership Deed అనేది ఎంతమంది కలిసి చేసుకోవచ్చు, నెక్స్ట్ పార్ట్నర్షిప్ డీడ్లో ఏమన్నా యాడ్ చేసుకోవాల్సినవి ఏముంటాయి, ఇవన్నీ కూడా మాకు వివరిస్తారా?
తప్పకుండా. యాక్చువల్‌గా పార్ట్నర్‌షిప్ ఫార్మ్ అనేది 2 రకాలు ఉంటుంది రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అంటే. ఒకటి నార్మల్ పార్ట్నర్‌షిప్ ఫార్ము, ఇంకొకటి ఎల్ఎల్ఎం. ఎల్ఎల్‌పి అంటే లిమిటెడ్ లైబిలిటీ ఉన్న పార్ట్నర్‌షిప్ ఫార్మ్ అంటారు. యాక్చువల్‌గా అదొక పార్టు, ఇదొక పార్టు. జనరల్‌గా అందరూ కూడా నార్మల్ పార్ట్నర్‌షిప్ ఫార్మే రిజిస్ట్రేషన్ చేసుకుంటుంటారు. దీనికి సంబంధించి మినిమం రెండిట్లో కూడా మినిమం ఇద్దరు వ్యక్తులు, మాక్సిమం 100 పీపుల్స్ ఉండి పార్ట్నర్‌షిప్ ఫామ్ని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు నార్మల్ పార్ట్నర్షిప్ ఫామ్ అంటే యాక్చువల్గా వాళ్ళు ఒకవేళ పార్ట్నర్షిప్ ఫామ్ ఏదైనా లాస్ అయితే ప్రాఫిట్ వచ్చిన ఈక్వల్గా పంచుకోవడం అనేది జరుగుతుంది. అంటే లాస్ వచ్చిందనుకోండి, ఈ పార్ట్నర్స్ ఎవరైతే వాళ్ళ షేరింగ్ ఎంతైతే మాట్లాడుకున్నారో ప్రాఫిట్ వచ్చినప్పుడు లాస్ కూడా దాంట్లో అట్లా డివైడ్ చేసుకొని అగ్రిమెంట్లో రాసుకుంటారు. సో ఇట్లా వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు లాస్ వచ్చినప్పుడు వాళ్ళ ఓన్ ప్రాపర్టీస్ అమ్మేసి పార్ట్నర్షిప్ ఫామ్కి సంబంధించి అన్ని క్లియర్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. లిమిటెడ్ లైబిలిటీ ఉన్న రిజిస్ట్రేషన్ ఫామ్స్లో అయితే కనుక వాళ్ళు క్యాపిటల్ ఎంత పెడుతున్నారు, పెట్టుబడులు ఎంత పెడుతున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. దానికి సంబంధించి లాస్ అంతవరకు వాళ్ళు బేర్ చేయగలుగుతారు. లిమిటెడ్ లైబిలిటీ ఉన్న రిజిస్ట్రేషన్ ఫామ్స్ ఎట్లా ఉంటాయంటే నార్మల్ పార్ట్నర్షిప్ ఫామ్స్ లాగా కాకుండా వీళ్ళు మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ దగ్గర అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అంటే వాళ్ళు ఎంత పెట్టుబడి పెడతారో అంతకే లైబిలిటీ ఉంటుంది కాబట్టి దీని పర్మిషన్స్ ఇవన్నీ కొంత స్ట్రిక్ట్గా సీరియస్గా ఉంటాయి. లాస్ వచ్చిన పబ్లిక్ రెస్పాన్సిబిలిటీని గవర్నమెంట్ డీల్ చేయాల్సిన పరిస్థితి.
ఓకే.
అందువల్ల ఆ ఫామ్ రిజిస్ట్రేషన్స్ అవన్నీ డిఫరెంట్. ఇక జనరల్గా ఎక్కువ మంది తెలుసుకోవాల్సింది ఏంటంటే జనరల్గా నార్మల్గా పార్ట్నర్షిప్ ఫామ్ ఎట్లా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఆ లైబిలిటీస్ బెనిఫిట్స్ ఎట్లా ఉంటాయి అనే దాని మీద చాలా మందికి డౌట్ ఉంటుంది.
ఓకే.
యాక్చువల్గా ఈ normal registration form, partnership form registration చేసుకోవాలనుకుంటే మీ సేవలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇప్పుడు అన్ని ఆన్లైన్ ప్రాసెస్ అయిపోయినాయి కాబట్టి మీ సేవలో వీళ్ళు ప్రాపర్ డాక్యుమెంటేషన్స్ అవన్నీ ఉంటే అవి అప్లై చేసుకుంటే కనుక వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయిపోయినట్టుగా సర్టిఫికేట్ వస్తుంది, అది ఎలిజిబుల్.
మీ సేవ.
సో ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ని వాళ్ళు ఒక స్కాన్ చేసి పెట్టుకోవడం కానీ అట్లా పెట్టి దాంట్లో వీళ్ళు ఏవైతే సబ్మిట్ చేశారో, అంటే దీని ఈ రిజిస్ట్రేషన్కి ముందు కొంత వర్క్ ఉంటుంది. ఎవరెవరు పార్ట్నర్స్గా చేరాలనుకుంటున్నారు, ఒక నలుగురు పార్ట్నర్స్గా చేరాలనుకుంటున్నారు అనుకోండి, వీళ్ళు నలుగురు కలిపి పార్ట్నర్షిప్ ఫామ్ పెట్టాలి అనుకుంటే అందులో వాళ్ళ షేరింగ్ ఎంత, ఇన్ కేస్ లాస్ వస్తే ఎట్లా, బెనిఫిట్స్ వస్తే ఎట్లా పంచుకోవాలి, ప్రాఫిట్స్ వస్తే అనేదాన్ని వాళ్ళు అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని Partnership Deed అంటారు.
Agreement.
ఫస్ట్ ఆ Partnership Deed చేసుకొని దానికి సంబంధించి ఎవరెవరు ఏ వర్క్ చేయాలి, ఏ వర్క్ షేర్ చేసుకుంటున్నాం ఈ పార్ట్నర్షిప్ రిజిస్ట్రేషన్లో, అలాగే బెనిఫిట్స్ వస్తే ఎట్లాగా, అంటే 25% ఈచా లేకపోతే 50% ఈచా, లేకపోతే ఒకరు 70% మిగతా వాళ్ళు రిమైనింగ్ అనేది పార్ట్నర్షిప్ డీడ్లో ప్రతిదీ ఈచ్ పాయింట్ క్లారిటీగా ఉండాలి. అది ఉంటే రేపొద్దుట వీళ్ళ మధ్య ఏమైనా డిస్కషన్స్ డిస్ప్యూట్స్ వస్తే కనుక దాన్ని బేస్ చేసుకుని మాట్లాడడం జరిగింది.
ఓకే.
ఓరల్గా మాట్లాడుకునేవి ఎప్పుడు కూడా ఇందులో ఏదో రాసుకున్నాం లేరా మనం ఓరల్గా నీకు 50 నాకు 50 కానీ దీంట్లో రాయడం 70-30 రాసుకుందామని ఒక ఇద్దరు పార్ట్నర్స్ అనుకోని పార్ట్నర్షిప్ ఫామ్ పెడితే కనుక అనుకోవడం వేరు, డాక్యుమెంట్ ఎవిడెన్స్ వేరు.
అవును.
సో పార్ట్నర్షిప్ డీడ్లో ఉన్నదే ఎలిజిబుల్. సో ఫ్రెండ్షిప్ ఇంకొకటి అనేసుకొని మనం సరే మా ఫ్రెండ్ అన్నాడు కదా నాకు మొన్న 50-50 అని అప్పుడేదో డ్రాఫ్ట్లో తప్పు పడింది అనుకోవడం కుదరదండి. సో పార్ట్నర్షిప్ ఫామ్ అగ్రిమెంట్ ఏదైతే ఉంటుందో అది ప్రాపర్గా చూసుకోవాలి, ఈక్వల్గా అన్నీ ఉండేలాగా వాళ్ళ వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళు ఏం తీసుకుంటున్నారంటే కొంతమంది ఎక్కువ పర్సంటేజ్ పెట్టుబడి పెట్టి మిగతా వాళ్ళు కొంత ఫ్రెండ్స్ తక్కువ పర్సంటేజ్ పెడతారు. సో వాళ్ళ రేషియో కూడా అలాగే ఉంటుంది, ఒకరికి 70 ఇంకొకరికి 30 ఎట్లా అనేది. సో పార్ట్నర్షిప్ ఫామ్లో అగ్రిమెంట్ డీడ్లో ఏవైతే ఉంటాయో అవి కరెక్ట్. రేపు వీళ్ళ మధ్య ఏదైనా డిస్ప్యూట్స్ వచ్చినా అదే బేసిక్ పాయింట్. సో దాంట్లో ఉన్న కండిషన్స్ బేస్ చేసుకునే రిజిస్ట్రేషన్ జరగడం అనేది జరుగుతుంది.
ఓకే.
సో ఇప్పుడు మీ సేవాకి వెళ్ళి వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకోండి, ఫస్ట్ వాళ్ళు సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఈ పార్ట్నర్షిప్ డీడ్ ఏదైతే ఉందో ఆ డీడు, వీళ్ళు ఎక్కడైతే పార్ట్నర్షిప్ ఫామ్ రిజిస్టర్ చేయాలనుకుంటున్నారు, ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన అడ్రస్ ప్రూఫ్ అంటే రెంటల్ అగ్రిమెంట్ అవ్వచ్చు, ఒకవేళ ఓన్ బిల్డింగే అయితే రిజిస్ట్రేషన్ సేల్ డీడ్ ఏదైతే ఉంటుందో ఆ జిరాక్స్ కాపీసు, వీళ్ళ పాన్ కార్డ్స్, వీళ్ళ ఆధార్ కార్డ్స్, నెక్స్ట్ వీళ్ళకి సంబంధించి ఎట్లా ఏం చేస్తున్నారు అనేది కొన్ని ఇంకొన్ని అగ్రిమెంట్స్ అవన్నీ కూడా ఉంటాయి. సో ఇవన్నీ సబ్మిట్ చేస్తే కనుక 5,000 నుంచి మ్యాక్సిమం 10,000 లోపు ఎక్స్పెన్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
చాలామంది ఏంటంటే ఓన్గా చేసుకోవడానికి అవకాశం ఉంది దీంట్లో, కానీ ఆ డ్రాఫ్ట్లు ఆ లిటిగేషన్స్ ఇవన్నీ కొంత భయపడి డాక్యుమెంట్ రైటర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంకొంతమంది సిఎల్ దగ్గర చేయించుకోవడం అనేది జరుగుతుంది. సో ఈ డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ అయిపోయింది, హ్యాపీగా పార్ట్నర్షిప్ ఫామ్ రన్ అవుతుంది. ఎప్పుడైనా లాస్ వస్తే ఖచ్చితంగా ఆ లాస్ని ఈ పార్ట్నర్స్ అగ్రిమెంట్లో ఉన్న పార్ట్నర్స్ బేర్ చేయాల్సి ఉంటుంది వాళ్ళ వాళ్ళ రేషియోని బట్టి.
Okay. ఓకే.
వీళ్ళ మధ్య ఏదన్నా గొడవలు వస్తే దాన్ని బేస్ చేసుకుని మిగతా వాళ్ళు దాన్ని డీల్ చేయాలి. డీల్ చేయలేదు, వీళ్ళు ఏ కోర్టుకు వెళ్తే బాగుంటుంది అంటే వీళ్ళు సివిల్ కోర్టులో ప్రొసీడింగ్స్ ప్రకారం వేసుకోవాల్సి ఉంటుందండి ఈ కేసులు.
Civil.
ఒకవేళ ఈ పార్ట్నర్షిప్ ఫామ్ వీళ్ళే పబ్లిక్ ఏదైనా చీట్ చేసి ఉంటే కనుక వీళ్ళు ప్రామిసరీ నోటీస్ ఇష్యూ చేసి ఉంటారు, లేదా చెక్స్ ఇష్యూ చేసి ఉంటారు. సో చెక్స్ ఇష్యూ చేస్తే క్రిమినల్ కేసులు పడతాయి వీళ్ళ మీద. వీళ్ళు ఆ అప్పులు వీళ్ళ సొంత ఆస్తులు అమ్మేసి తీర్చకపోతే కనుక వీళ్ళ మీద క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు కూడా బుక్ చేసుకునే రైట్స్ పబ్లిక్
Okay. అంటే రెండు సైడ్స్ నుంచి కూడా వేసుకోవచ్చు.
ఉంటుందండి, వేసుకోవచ్చు.
ఓకే. అంటే వీళ్ళ మధ్యలో వచ్చినప్పుడు ఇటువంటివన్నీ వస్తాయి.
వీళ్ళ మధ్య వచ్చినప్పుడు వీళ్ళ అగ్రిమెంట్ ఏదైతే ఉందో పార్ట్నర్షిప్ డీడ్ దాన్ని బేస్ చేసుకుని సాల్వ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ అయినా అవతల వ్యక్తి వినట్లేదు, ఈ మధ్యలో ఏదైనా మ్యాన్పులేట్ చేయడమో ఇంకోటి ఏదైనా జరిగితే కనుక సివిల్ కోర్టుకు వెళ్ళి దీని మీద కేసు ఫైల్ చేసుకునే రైట్స్ ఉంటాయి. ఎందుకంటే పార్ట్నర్షిప్ ఫామ్లో నాకు ఇంత పర్సంటేజ్ ఉంది, ఈ రోజున ప్రాఫిట్ వచ్చినప్పుడు నా పార్ట్నరు అన్ని లాస్ చూపిస్తున్నాడు.
ఓకే.
ఇక్కడ మీకు ప్రాబ్లం ఏంటంటే నార్మల్ పార్ట్నర్షిప్ ఫామ్ డీడ్లో కంపల్సరీ ఆడిటింగ్ చేయించాల్సిన రూల్స్ ఏ ఉండవు. దానివల్ల నమ్మకం లేకపోతే ఇద్దరు పార్ట్నర్స్ మధ్య ఖచ్చితంగా డిస్ప్యూట్స్ రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ప్రాపర్ వేలో అంత ఆడిటింగ్ చేయట్లేదు కాబట్టి. సో ఆ అగ్రిమెంట్ ఎప్పుడైతే రాసుకుంటామో దాంట్లో ప్రాపర్ వేలో అన్నీ ఉండేలాగా చూసుకుంటే, ఆడిటింగ్ అవి చేసుకుంటే అవతల పార్ట్నర్ని చీట్ చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా జరిగి ఒకళ్ళు లీడ్ ఎక్కువ తీసుకొని పార్ట్నర్షిప్ బిజినెస్లో ఇంకొకళ్ళు స్లీపింగ్ పార్ట్నర్గా ఉన్నారనుకోండి, ఈ సందర్భం వచ్చినప్పుడు లీడ్లో ఉన్న వ్యక్తి చీట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి.
ఎక్కువగా ఉంది.
అందుకే ఈ రోజున ఎవరికాళ్ళు ఇండివిజువల్గానే పెట్టుకుంటున్నారు. కానీ పెద్ద ఫార్మ్స్ లాగా పెట్టాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలి కాబట్టి పార్ట్నర్స్ అంతా ఇంక్లూడ్ అయి చేస్తూ ఉంటారు. ఇట్లా నార్మల్ పార్ట్నర్షిప్ ఫామ్ అయితే కనుక వాళ్ళ పర్సనల్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏం జరుగుతుంది అనేది చూసుకోవడం మెయిన్ ఆప్షన్. కొంతమంది స్లీపింగ్ పార్ట్నర్స్గా ఉంటారు. అంటే పార్ట్నర్షిప్ లాస్ వచ్చినా లాభం వచ్చినా నాకు సంబంధం లేదు, నేను ఇంత ప్రాఫిట్ పెడుతున్నా, అట్లీస్ట్ నాకు ఇంత ఇన్కమ్ నేను తీసుకొస్తున్నాను కాబట్టి, ఇంత పెట్టుబడి పెడుతున్నాను కాబట్టి నాకు ఇంత ఇన్కమ్ జనరల్గా నాకు ఇచ్చేయాలి, నీకు లాస్ తోటి నీకు వచ్చే ఎక్కువ ప్రాఫిట్తో కూడా నాకు సంబంధం లేదనేది కొంతమంది ఉంటారు.
సంబంధం లేదు.
ఆ అగ్రిమెంట్లో ఉన్నవి ప్రాపర్గా ఉంటే రిస్క్ లేకుండా ఉండొచ్చు. అగ్రిమెంట్లో అన్నీ ఈక్వల్గా తీసుకుంటే కనుక ఎక్కువ యాక్ట్ పార్ట్ తీసుకుంటున్న వ్యక్తి ప్రాపర్గా చేస్తున్నారా లేదని చూసుకుంటే మిగతా పార్ట్నర్కి హ్యాపీగా ఉంటుంది.
ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తున్న టైంలో కూడా వీళ్ళ మధ్య అగ్రిమెంట్లో ప్రకారం మళ్ళీ నీట్గా వాళ్ళ మధ్య సఖ్యత కుదిరి చేంజెస్ చేసుకోవాలనుకుంటే కుదురుతుందంటారా?
చాలా ఉంటుందండి. యాక్చువల్గా ప్రతి దానికి కూడా లిటిగేషన్ తగ్గించడానికి మన supreme court guide lines, mediation చాలా ఇంపార్టెంట్గా ఇచ్చారు. సో అంటే అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ చేసుకున్న, లోక్ అదాలత్కి వెళ్ళినా, మీడియేషన్ సెంటర్కి వెళ్ళినా, ఏ మ్యాటర్ అన్నా, అది ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అవ్వచ్చు, సివిల్ మ్యాటర్స్ అవ్వచ్చు, ఏ మ్యాటర్స్ అయినా కూడా అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ అయితే కనుక ఖచ్చితంగా దీనికి సంబంధించి మళ్ళీ దాన్ని మాడిఫై చేసుకొని విత్డ్రా చేసుకునే రైట్స్ ఉంటాయి.
ఓకే.
సివిల్ మ్యాటర్స్లో ఏంటంటే దానికి మనం కోర్టు ఫీజు కొంత పే చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఒకవేళ ఇది లోక్ అదాలత్లో సెటిల్మెంట్ అయితే ఆ ఆర్డర్ కాపీ ద్వారా వీళ్ళకి ఆ కోర్టు ఎక్స్పెన్సెస్ ఏవైతే అయినాయో, ఆ కోర్టు ఫీజు ఏదైతే ఉందో అది రిటర్న్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
అంటే పెద్ద అమౌంట్లో కోర్టు ఫీజు పే చేసి ఉంటే కనుక ఖచ్చితంగా అవి కూడా రిటర్న్ తీసుకోవచ్చు. సెటిల్మెంట్ అయినప్పుడు ఖచ్చితంగా కేసు విత్డ్రా చేసుకుని మళ్ళీ వీళ్ళు కొత్త Partnership deed agreement modify చేసుకొని కంటిన్యూ చేసుకునే రైట్స్ ఉంటాయి.
విత్ కోర్టు త్రూ మాత్రమే చేసుకునే అవకాశం ఉంటుంది ఏదైనా.
అసలు కోర్టుకి సంబంధం ఉండదండి. వీళ్ళు ఒకవేళ అవుట్ ఆఫ్ కోర్టు సెటిల్ చేసుకుంటే వీళ్ళే ఓన్గా సెటిల్ చేసుకుని కేసు విత్డ్రా చేసుకుంటారు.
ఓకే.
లేదా మీడియేషన్కి పంపిస్తే ఈ కేసుని ఒక పార్టీకి ఇంట్రెస్ట్ ఉంది, ఇంకో పార్టీ అప్రోచ్ అవ్వట్లేదు, ఇంట్రెస్ట్ ఉన్న పార్టీ కోర్టుని రిక్వెస్ట్ చేయొచ్చు, మాకు కొంచెం లోక్ అదాలత్కి రిఫర్ చేయండి సార్, మీడియేషన్ కౌన్సిలింగ్ ఇస్తేనే ప్రాబ్లమ్ షార్ట్ అవుట్ అవుతుంది, సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరగడం ఎందుకు అనుకుంటే కనుక మీడియేషన్ సెంటర్కి పంపిస్తారు.
ఓకే.
అక్కడ ఏమైనా సెటిల్మెంట్ అయితే కనుక కోర్టు ప్రొసీడింగ్స్ ద్వారా అయినట్లే లెక్క.
ఓకే. నెక్స్ట్ అండి, ఇప్పుడు ఒక నలుగురు పార్ట్నర్స్ ఉంటారు. నెక్స్ట్ ఇంకొక ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ యాడ్ అవ్వాలనుకుంటారు. అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటారు?
అప్పుడు కూడా కొత్త పార్ట్నర్షిప్ డీడ్ యాడ్ చేసి రాసుకుంటారండి. మోడిఫికేషన్ ఆఫ్ పార్ట్నర్షిప్ డీడ్ అంటారు. దీన్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఏదైతే మీకు రిజిస్ట్రేషన్ అయిపోయిన ఫామ్ ఉందో ఆ ఫామ్కి మళ్ళీ మీ సేవలో అప్లై చేసుకుని దీన్ని అటాచ్ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అరే అంతకుముందు రిజిస్ట్రేషన్ అయిపోయింది కదా, ఈ అగ్రిమెంట్ని బేస్ చేసుకుని వీళ్ళు ఇంకోటి ఏదో సొంతంగా రాసుకున్నారు.
ఓకే.
పాత అగ్రిమెంట్లో పార్ట్నర్షిప్ డీడ్లో నలుగురే ఉన్నారు, తర్వాత ఇంకో ఇద్దరు యాడ్ అయిన పార్ట్నర్షిప్ డీడ్ ఊరికే రాసుకొని డాక్యుమెంట్స్లో పెట్టుకున్నారనుకోండి, అంత వ్యాలిడిటీ లీగాలిటీ అంత ఉండదు దీనికి.
అవును.
సో దానికి కాబట్టి ఈ కొత్త పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళతో మాట్లాడుకుని దీన్ని కూడా రిజిస్ట్రేషన్కి పంపించుకోవాల్సిన రిస్క్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అప్పుడు పాత దానికి ఇది యాడ్ అయ్యి రెండు పార్ట్నర్షిప్ డీడ్స్ మాడిఫై అయ్యి ఉంటాయి.
మరి కొంతమందికి ఏంటంటే కొంతకాలం తర్వాత వెళ్ళిపోవాలి అనుకుంటారు, ఆ పార్ట్నర్షిప్ డీడ్ క్యాన్సిల్ చేసుకోవాలి అనుకుంటారు. అలాంటప్పుడు ఏమేం చేయొచ్చు అంటారు?
ఒకవేళ ఇద్దరు పార్ట్నర్సే ఉన్నారు, అందులో ఒక పార్ట్నర్ వెళ్ళిపోవాలి అనుకుంటే కనుక రెండో పార్ట్నర్ రిస్క్ అది. సో అగ్రిమెంట్లో ఖచ్చితంగా, అందుకే ఫస్ట్ మనం అంటున్నాం అగ్రిమెంట్ ఏదైతే పార్ట్నర్షిప్ డీడ్ చేసుకుంటారో చాలా క్లియర్గా ఉంటుంది. ఇన్ కేస్ కొంతకాలం తర్వాత ఒక పార్ట్నర్ వెళ్ళిపోవాలి అనుకుంటే వాళ్ళు కొంత బెనిఫిట్స్ వదిలేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే వాళ్ళు క్యాపిటల్ కొంత ఎక్కువ పెట్టారు, ఒక 10 lakhs పెట్టారు.
ఓకే.
సో ఇంకా డెవలప్ అవ్వలేదు, బిజినెస్ డెవలప్ అవ్వకుండానే వీళ్ళు వెనక్కి వెళ్ళిపోయి నా 10 lakhs నాకు ఇవ్వండి అంటే కుదరదు. ఎందుకంటే వీళ్ళ 10 lakhs కూడా లాస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో దీనికి ప్రిపేర్ అయ్యే వాళ్ళ ముందు ఉండాలి. ఇన్ కేస్ వెనక్కి వెళ్ళిపోవాలి అంటే ఆ రోజున్న క్యాల్కులేషన్స్ ప్రకారం ఓకే ఇంత లాస్ వస్తుంది, నువ్వు ఈ 3 lakhs deduct చేసుకొని 7 lakhs నీవు రిటర్న్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అప్పుడే నీ రైట్స్ తగ్గుతాయి.
ఓకే.
ఇప్పుడు నువ్వు వెళ్ళిపోవడం వల్ల నీ 10 lakhs పోవడంతో పాటు నా దగ్గర 10 lakhs కూడా పోతాయి. పార్ట్నర్షిప్ ఫామ్లో ఒకసారి కొలాప్స్ అయితే లాస్ మన ఇద్దరమే భరించాలి.
అవును.
సో ఇప్పుడు అంత రిస్క్ తీసుకొని నేను చేయలేను కాబట్టి నీ రిస్క్లో ఇంత కాంపెన్సేషన్ నేను వసూలు చేస్తున్నా అనేది ముందే రాసుకుంటారండి. ఒక పార్ట్నర్ వెళ్ళిపోవాలనుకుంటే ఏంటి, ఇన్ కేస్ డెత్ అయితే ఏంటి, అవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఆ రూల్ ప్రకారం అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ఇంకొక పార్ట్నర్కి ఏదైనా జరిగితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకోవడమా, లేదా వాళ్ళకి ఆ రోజు ఉన్న పరిస్థితిని బట్టి ప్రాఫిట్ ఏదైనా ఉన్నా ఏది ఉంటే అది వాళ్ళకి డిక్లేర్ చేసి ఇతను తీసుకోగలిగితే తీసుకోవడం, లేదా ఇద్దరు కలిపి ఉన్న వ్యక్తి ఎవరైతే ఉంటారో అది అమ్మేసి వచ్చిన బెనిఫిట్స్ని షేర్ చేసుకోవడం.
ఓకే. ఓకే.
వేరే వాళ్ళు ఎవరైనా కొనడానికి ఇంట్రెస్ట్గా ఉంటారు. ఇంత ప్రాసెస్ కంప్లీట్ అయిన పార్ట్నర్షిప్ ఫామ్స్ని కొనుక్కునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారండి, మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఎస్టాబ్లిష్ చేసుకోవడం ఎందుకని. అప్పుడు వీళ్ళ క్యాపిటల్ ఎంత ఉంది, వీళ్ళ బిజినెస్ ఎట్లా ఉంది ఏంటి అవన్నీ చూసి అమ్మేసిన తర్వాత వచ్చిన బెనిఫిట్స్ వీళ్ళు పంచుకోవడం జరుగుతుంది.
ఓకే. చాలా చాలా thanks అండి. ఇక పార్ట్నర్షిప్స్ డీడ్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.